Hi friends, welcome to Amala vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను పూరీ బర్ఫీలు చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయండి పూరీ బర్ఫీలు. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఈ పూరీ బర్ఫీల కోసం గోధుమ పిండిని మనం పూరీలు కలుపుకున్నప్పుడు ఎలా కలుపుకుంటాం అలా కలుపుకుని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టి ఉంచుకున్నవాలి. ఆ తర్వాత ఇలాగ పూరీలా చేసుకుని నూనెలో వేయించుకోవాలండి. ఇలా ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. నేను ఒక ఆరు ఏడు పూరీల వరకు తీసుకున్నాను ఈ బర్ఫీల కోసం. చూడండి, ఇలా ఎర్రగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇవి కొంచెం వేడి చల్లారిన తర్వాత మనం మిక్సీ బౌల్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకుని వాటిని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఈ పూరీలన్నింటిని ఇలా కట్ చేసేసుకుని వేసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఈ పౌడర్ నాకు రెండు కప్పులు అయిందండి. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని నేను పాకం ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను రెండు కప్పుల పూరీ పౌడర్ అయిందని చెప్పాను కదా, ఇప్పుడు అందులోకి ఒక కప్పు వరకు పంచదార తీసుకుంటున్నాను. ఈ పంచదార ఒక కప్పు గిన్నెలో వేసుకుని తర్వాత ఒక అరకప్పు వాటర్ వేసుకుని స్టవ్ మీద తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఈ పాకం అంతా రెడీ అయ్యేసరికి నేను ఒక పది జీడిపప్పుల్ని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ జీడిపప్పు వేయడం వల్ల దీనికి డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి ఈ బర్ఫీల కోసం. జీడిపప్పే కదండి, బాదం పప్పు కానీ పిస్తా పప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదంటే ఉత్తి పూరి పూరీ పిండితో అయినా సరే చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగ చేసేసుకుని పాకం వచ్చేసింది కదా, ఈ పాకంలోకి పిండినంతా వేసేసుకుని కలుపుకోవాలి. నేను ఇలాచీ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు నేను రెండు ఇలాచీ ఇలాచీలు కూడా వేస్తున్నాను. ఈ ఇలాచీ వేసాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పౌడర్ కూడా వేసి బాగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను నేను. మీరు నెయ్యి ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. నేను రెండు స్పూన్ల వరకే వేసుకున్నానండి. ఒక ఐదారు స్పూన్లు వేసుకున్న నెయ్యి పర్వాలేదండి, చాలా బాగుంటుంది. ఇలా నెయ్యి, జీడిపప్పు పౌడరు, ఈ పూరీ పిండి పాకంలో బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఈ పాకం పట్టిన పిండిని ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకుని వేసుకోవచ్చు. లేదంటే ఇలాగా ఒక కేక్ టిన్లోకి నెయ్యి అప్లై చేసుకుని ఆ పాకం పిండిని మొత్తం వేసేసుకోవచ్చండి. ఇలా పాకం పిండిని వేసుకుని చుట్టూరు స్ప్రెడ్ చేసుకోవాలి. ప్లేట్లో వేసుకున్నా సరే బాగానే వస్తుందండి. ఇలా మొత్తం చుట్టూరు స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ కేక్ టిన్ని నేను ఒక పది నిమిషాల వరకు పక్కన అలా ఉంచేసుకున్నాను. తర్వాత కొంచెం వేడి చల్లారిన తర్వాత చాకుతో కోసుకోవాలండి. చూడండి, ఇదంతా ఇలాగ అప్లై చేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఈ స్వీటు ఒక వారం పది రోజుల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకుండానే వారం పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఇరవై రోజుల వరకు ఉంటుంది. చూడండి, ఇలాగ మొత్తం చాకుతో కోసేసుకుని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలండి ఈ స్వీట్ని.
చక్కగా వచ్చిందండి స్వీటు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని పైన మనకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో డెకరేషన్ చేసుకోవచ్చు. నేను జీడిపప్పుతో డెకరేషన్ చేసుకున్నానండి. చూడండి, ముక్కలు చక్కగా వచ్చాయి. చూసారు కదా, స్వీట్ స్వీట్గా పూరీ బర్ఫీలు రెడీ అయిపోయాయి. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.